Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉందో చూద్దామండి. ఇది ఎనర్జీ, ఇది యాక్షన్ అండ్ ఏంజల్ గైడెన్స్ మీకు. ఓకేనా? చూద్దాం. ఫస్ట్ ఎనర్జీ తీసుకుందాం, తర్వాత యాక్షన్ తీసుకుందాం. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ person energy. Okay, Two of Wands, Queen of Cup, Four of Pentacles, Ten of Coins, Six of Wands, Ten of Cups. Wow, nice. 10 10. Completion. Okay. Two of Pentacles, Eight of Swords, Three of Wands. Third party సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉందో చూస్తున్నాం ఇప్పుడు. Princess of Cups, the High Priestess, King of Swords, Ace of Swords, the Tower. Okay, okay, third party సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉందో చూద్దామండి. ఇక్కడ 100% మీ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది ఇక్కడ. ఓకేనా? చూడండి, two situations, Two of Wands, Two of Coins. So two సిచ్యువేషన్లో మీ పర్సన్ 100% జగుల్ చేస్తున్నారు అండ్ కన్ఫ్యూజన్లో కూడా ఉన్నారు. ఓకేనా? సో ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది అంటే, ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారండి. క్వీన్ ఆఫ్ కప్స్, మీ ప్రేమని, మీ ఫీలింగ్స్ని, మీ ఎమోషనల్స్ని, మీ కేరింగ్ని మీ పర్సన్ ఇక్కడ మిస్ అవుతున్నారు. మీ బాండింగ్ కోరుకుంటున్నారు మీ పర్సన్, మీ ప్రేమ బంధం కోరుకుంటున్నారు. చాలా పొసెసివ్నెస్తో ఉన్నారండి మీ పర్సన్ మీ విషయంలో. ఎందుకంటే తన నుంచి మిమ్మల్ని దూరం చేసుకోవాలనుకోవట్లేదు మీ పర్సన్. ఓకేనా? అండ్ చాలా ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. చూసారు ఈ కాయిన్స్ ఎలా పట్టుకున్నారో? సో చాలా పొసెసివ్నెస్తో ఉన్నారు, చాలా ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు. అండ్ 10 ఆఫ్ కాయిన్స్, Ten of coins అంటే ఒక స్టెబిలిటీతో కూడిన కమిట్మెంట్ ఇవ్వటం. ఓకేనా? మీ పర్సన్ ఒక స్టెబిలిటీతో కూడిన కమిట్మెంట్ ఇవ్వటం. ఇంకొకటి చూడండి ఇక్కడ, Ten of coins and six of wands. కొంతమంది లైఫ్లో ఏంటంటే మీ పర్సన్ ఇప్పుడు మీ ఫ్యామిలీ వల్లే విడిపోయారు. ఓకేనా? మీ పర్సన్ ఫ్యామిలీ వల్ల విడిపోయినట్టుంటే మీ పర్సన్ అక్కడ సక్సెస్ అవుతారు, తన ఫ్యామిలీని ఒప్పిస్తారు. కొంతమంది లైఫ్లో మీ పర్సన్ తన ఫ్యామిలీని ఒప్పిస్తారు. టెన్ ఆఫ్ కాయిన్స్ అండ్ పక్కనే సిక్స్ ఆఫ్ వాన్స్ వచ్చింది చూడండి. సో ఈ రిలేషన్ పరంగా తన ఫ్యామిలీని ఒప్పించడంలో మీ పర్సన్ ఇక్కడ విక్టరీని సాధిస్తారనమాట. అంటే ఫ్యామిలీని బ్యాలెన్స్ చేయగలరు ఒప్పించి. ఓకే, అండ్ ఫ్యామిలీని ఒప్పించి ఇక్కడ ఏం చేస్తారు? టెన్ ఆఫ్ కప్స్, మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారు, మీతో కంప్లీషన్ కోరుకుంటున్నారు. మీ పర్సన్కి మీరు ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ విషెస్ అనమాట. సో కొంతమంది పర్సన్ అయితే ఫ్యామిలీని ఒప్పిస్తారు, ఫ్యామిలీని ఒప్పించడంలో సక్సెస్ అవుతారు. ఫ్యామిలీని ఒప్పించడంలో సక్సెస్ అయ్యి మీకు టెన్ ఆఫ్ కప్స్ని ఇస్తారు, అంటే మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారు. ఓకే, మీతో కంప్లీషన్ కోరుకుంటున్నారు మీ పర్సన్. అండ్ ఇక్కడ టూ ఆఫ్ పెంటికల్స్, ఇక్కడ చాలా జగులు చేస్తున్నారు. ఎయిట్ ఆఫ్ సోర్స్ క్లారిఫికేషన్ పాప, Eight of swords clarification, the devil. చూడండి, ఎక్కడైతే మీ పర్సన్ జగులు చేస్తున్నారో ఇక్కడ బాగా స్టక్ ఫీల్ అవుతున్నారండి ఈ ఎనర్జీలో. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ స్టక్ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ ఈ devil energy very toxic energy అనమాట. ఈ టాక్సిక్ ఎనర్జీలో మీ పర్సన్ స్టక్ ఫీల్ అవుతున్నారు. అండ్ వెయిటింగ్ మూడ్లో ఉన్నారు మీ పర్సన్. ఇక్కడ ఎందుకు వెయిట్ చేస్తున్నారు పాప? Please clarification, waiting మూడ్లో ఎందుకున్నారు? The chariot. So ఎక్కడైతే మీ పర్సన్ స్టక్ ఫీల్ అవుతున్నారో, ఎక్కడైతే టాక్సిక్ ఎనర్జీలో సఫర్ అవుతున్నారో, బర్డెన్ ఫీల్ అవుతున్నారో, the hanged man పొజిషన్లో ఉన్నారో, ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి రావటానికి వెయిట్ చేస్తున్నారు. The chariot, ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలనుకుని మీ పర్సన్ వెయిట్ చేస్తున్నారనమాట ఇంకా. ఓకే, కొంతమంది లైఫ్లోనేమో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ తన ఫ్యామిలీ, ఇక్కడ కొంతమంది ఫ్యామిలీని ఒప్పించటంలో సక్సెస్ అవుతారు. కొంతమంది ఇక్కడ ఫ్యామిలీ అయి ఉండొచ్చు లేదా అదర్ పర్సన్ అయి ఉండొచ్చు. ఇక్కడ ఏంది, డెవిల్ ఎనర్జీ ఉందన్నమాట. సో ఇక్కడ ఈ పర్సన్ స్టక్ ఫీల్ అవుతున్నారు. ఈ డెవిల్ ఎనర్జీ మీ పర్సన్ని కంట్రోల్ చేస్తుంది అండ్ మీ పర్సన్ అక్కడ సఫర్ అవుతున్నారు. అండ్ ఇక్కడ the high priestess కూడా ఉన్నారు. మీ పర్సన్ లైఫ్లో third party situation, devil energy, the high priestess.
ఇక్కడ హై ప్రిస్టెస్ ఎవరైనా అయి ఉండొచ్చు, థర్డ్ పార్టీ ఇక్కడ ఎవరైనా అయి ఉండొచ్చు, మదర్ అయి ఉండొచ్చు, సిస్టర్ అయి ఉండొచ్చు, వదిన అయి ఉండొచ్చు, లేదా అదర్ పర్సన్ అయి ఉండొచ్చు. కాకపోతే ఇక్కడ టాక్సిక్ పర్సన్ అనమాట ఈ థర్డ్ పార్టీ టాక్సిక్ పర్సన్. ఈ పర్సన్తో మీ పర్సన్ చాలా సఫర్ అవుతున్నారు, స్టక్ అయ్యారు, బర్డెన్ ఫీల్ అవుతున్నారు. సో ఈ సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలని మీ పర్సన్ ప్లాన్ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, the high ప్రిస్టెస్తో మీ పర్సన్ చాలా సీరియస్గా ఉన్నారు, ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నారు. ఇక్కడ చాలా సీరియస్గా ఉన్నారు, హై ప్రిస్టెస్ మీద చాలా కోపంగా ఉన్నారు, చాలా సీరియస్గా ఉన్నారు. అండ్ ఇక్కడ ఈ the high ప్రిస్టెస్తో మీ పర్సన్ ఇక్కడ ఫైట్ చేస్తున్నారనమాట. ఇక్కడ మీ పర్సన్ ఏం యాక్షన్ తీసుకుంటున్నారంటే కట్ ఆఫ్ చేయాలనుకుంటున్నారు. ఎక్కడైతే టాక్సిక్ ఎనర్జీ దగ్గర స్టక్ ఫీల్ అవుతున్నారో, డెవిలిష్ ఎనర్జీ దగ్గర స్టక్ ఫీల్ అవుతున్నారో, the high priestess మీ పర్సన్ని కంట్రోల్ చేస్తుందో ఆ ఎనర్జీని పూర్తిగా మీ పర్సన్ తన లైఫ్ నుంచి కట్ ఆఫ్ చేయాలనుకుంటున్నారు. Ace of swords cut off చేయాలనుకుంటున్నారు. అండ్ the tower, ఈ సిచ్యువేషన్ నుంచి మీ పర్సన్ పూర్తిగా రిలీజ్ అవ్వాలనుకుంటున్నారు, ఎండ్ చేసేయాలనుకుంటున్నారు. ఈ డెవిల్ ఎనర్జీని అండ్ ఈ స్టక్నెస్ని, ఈ సఫరింగ్ని, ఈ బర్డెన్ని పూర్తిగా ఎండ్ చేసేయాలనుకుంటున్నారు మీ పర్సన్. అంటే ఇక్కడ కొంతమంది లైఫ్లోనేమో ఫ్యామిలీని ఒప్పించడంలో సక్సెస్ అవుతారు, కొంతమంది లైఫ్లోనేమో ఇక్కడ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు, వాళ్ళ నుంచి బయటికి రావడానికి ప్రయత్నిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ బాగా సఫరింగ్ ఉంది. కొంతమంది లైఫ్లో అయితే ఏంటంటే డెవిల్ ఎనర్జీ ఇక్కడ బాగా సఫర్ చేస్తుంది అనమాట మీ పర్సన్ని. సో ఆ సిచ్యువేషన్లో మీ పర్సన్ చాలా బర్డెన్ ఫీల్ అవుతున్నారు, స్టక్ ఫీల్ అవుతున్నారు, చాలా చాలా సఫర్ అవుతున్నారు. సో ఈ సిచ్యువేషన్ నుంచి బయటికి రావడానికి ప్రయత్నిస్తున్నారు. ఓకేనా? కొంతమంది ఏమో వాళ్ళ ఫ్యామిలీని ఒప్పించడంలో సక్సెస్ అవుతారు, కొంతమంది ఏమో ఇక్కడ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేదా అదర్ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చు. ఇది డెవిల్ ఎనర్జీ అనమాట. ఇక్కడ బాగా సఫర్ అవుతున్నారు. ఈ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చేస్తారు మీ పర్సన్. ఇక్కడ కొంతమంది బయటికి రావడానికి వెయిట్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే అక్కడ సఫర్ అవ్వలేకపోతున్నారు, అక్కడ చాలా కంట్రోల్ చేస్తున్నారు మీ పర్సన్ని. ఓకేనా? Devil energy, the high priestess ఇక్కడ మీ పర్సన్ని చాలా కంట్రోల్ చేస్తున్నారు, చాలా కండిషన్స్ పెడుతున్నారు, చాలా సఫర్ అవుతున్నారు అనమాట ఇక్కడ. సో ఈ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉండాలనుకోవటం లేదు, అందుకని ఇక్కడ the high ప్రిస్టెస్తో ఆర్గ్యుమెంట్ చేస్తున్నారు ఈ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చేయాలని. సో డెఫినెట్గా ఈ సిచ్యువేషన్ ఎండ్ చేయాలనుకుంటున్నారు కొంతమంది. ఓకేనా? ఇది మీ పర్సన్ ఎనర్జీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ దగ్గర. ఓకేనా? అండ్ యాక్షన్ తీసుకుందాం. యాక్షన్ ఏం తీసుకోవాలనుకుంటున్నారు? హార్మోనీ, the lovers card అండి, Crown chakra, pettiness and planning, disconnect and boredom, moving on, Fashion ignited, fashion ignited. Okay, ఇక్కడ యాక్షన్ ఏం తీసుకోవాలనుకుంటున్నారంటే డెఫినెట్గా మీ రిలేషన్లో మీ పర్సన్ రీయూనియన్ కోరుకుంటున్నారండి. The lovers card ఇది, హార్మోని కోరుకుంటున్నారు. ఓకే, మీతో కంప్లీషన్ కోరుకుంటున్నారు. ఓకే, సో డెఫినెట్గా ఈ రిలేషన్లో మీ పర్సన్ అయితే రీయూనియన్ కోరుకుంటున్నారు అండ్ ప్లానింగ్లోనే ఉన్నారు. ఓకేనా? ఒకటి ప్లానింగ్ ఏంటి, ఫ్యామిలీని ఒప్పించే ప్లానింగ్లో ఉన్నారు. ఒకళ్ళు ఫ్యామిలీ నుంచి కానీ ఎనీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి కానీ బయటకు వచ్చే ప్లానింగ్లో ఉన్నారు. ఓకేనా? అండ్ క్రౌన్ చక్ర, తన క్రౌన్ చక్ర హీల్ అవుతుందండి. క్రౌన్ చక్ర క్లారిఫికేషన్ పాప, ప్రోస్పెరిటీస్ బిగిన్స్ అంటే ఏస్ ఆఫ్ పెంటికల్ అనమాట. అంటే డెఫినెట్గా మీ పర్సన్ మీకు స్టెబిలిటీతో కూడిన కమిట్మెంట్ ఇస్తారు, ప్రాపర్ కమిట్మెంట్ ఇస్తారు. తన క్రౌన్ చక్ర హీల్ అవ్వాలి ఇక్కడ. సో ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా తన హీలింగ్లోనే ఉన్నారు. సో ఈ క్రౌన్ చక్ర హీల్ అవ్వటంతో తనకి స్ట్రెంగ్త్, అంటే ఎవరి సలహా తీసుకోకుండా తన అంతటి తనే తను ఒక నిర్ణయం తీసుకోగలడు అనమాట ఈ రిలేషన్ గురించి. సో ఇండిపెండెంట్గా తను యాక్షన్ తీసుకోగలడు. సో డెఫినెట్గా తను తన క్రౌన్ చక్ర యాక్టివేట్ అవ్వగానే మీకు ప్రాపర్ కమిట్మెంట్ ఇస్తారండి డెఫినెట్గా. తను అంతా ప్లానింగ్లోనే ఉన్నారు. ఓకే, ఎక్కడైతే తను సఫర్ అవుతున్నారో, ఎక్కడైతే తనకి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో, అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారో అండ్ సఫరింగ్లో ఉన్నారు, అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారు అండ్ టాక్సిక్ ఎనర్జీ తనని కండిషన్స్ పెడుతున్నారు. ఎక్కడైతే ఆ సిస్టమ్ ఉందో మీ పర్సనల్ లైఫ్లో అక్కడి నుంచి డిస్కనెక్ట్ అండ్ బోర్డమ్, అక్కడి నుంచి డిస్కనెక్ట్ అయిపోవాలనుకుంటున్నారు అండ్ మూవింగ్ ఆన్, బయటకు వచ్చేయాలనుకుంటున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ విషయంలో మీ పర్సన్ చాలా ఫ్యాషనేట్గా ఉన్నారండి, చాలా అట్రాక్ట్ అవుతున్నారు మీకు అండ్ చాలా రొమాంటిక్ థాట్స్తో ఉన్నారు. డెఫినెట్గా మళ్ళీ ఈ రిలేషన్లో ఫ్యాషనేట్గా రీస్టార్ట్ అయితే చేయాలనుకుంటున్నారు. ఓకేనా? అండ్ ఇక్కడ 677 7 ఎనర్జీ కనిపిస్తుంది. సో 7 వీక్స్లో కానీ 7 డేస్లో కానీ యాక్షన్ తీసుకోవచ్చు, అంటే మెసేజ్ కానీ కాల్ కానీ చేయవచ్చు. ఓకేనా? అండ్ ఏంజల్స్ గైడెన్స్ ఏంటో చూద్దాం. మీకు ఏంజల్స్ మీకు ఏం గైడ్ చేస్తున్నారు? Reconsider if you believe and success. Okay, reconsider. అసలు రీకన్సైడర్ అంటే ఏంటంటే అసలు మీరు మీ లైఫ్లో ఏం జరుగుతుంది అంటే పునర్పరిశీలన, మొత్తం పరిశీలించుకోండి. అసలు నేను కరెక్ట్ పర్సన్తో ఉన్నానా, నేను కరెక్ట్ పర్సన్నే నేను కోరుకుంటున్నానా నా లైఫ్లో, నేను చేసేది కరెక్టేనా, మొత్తం నీ లైఫ్లో అసలు ఏం జరిగింది, దేనివల్ల ఏ ప్రాబ్లం వచ్చింది, ఎవరి వల్ల ప్రాబ్లమ్స్ వచ్చినాయి, మొత్తం మీరు పరిశీలించుకొని మీ లైఫ్లో ఏం జరుగుతుంది, ఏంటి, నేను మళ్ళీ సరైన పర్సన్నే నా లైఫ్లో కావాలని కోరుకుంటున్నానా లేదా, అతను నాకు కరెక్టా కాదా, నేను తనతో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండగలనా లేనా, ఇప్పుడే నన్ను చీట్ చేసిండు తర్వాత ఎలా చేస్తాడు ఏంటి అనేది మొత్తం మీరు మీ లైఫ్లో ఏం జరిగింది, ఏం జరుగుతుంది అనేది మొత్తం పునర్పరిశీలించుకోండి. ఓకేనా? నెక్స్ట్, if you believe, ఏదైనా మీకు నమ్మకం ఉంటేనే మీ లైఫ్లో సక్సెస్ అనేది చూస్తారు. డెఫినెట్గా సక్సెస్ కార్డు కూడా వచ్చింది, ఏంజల్స్ మీకు సక్సెస్ కూడా ఇచ్చారు. సో మీకు ఏదైనా నమ్మకం అనేది ఉండాలి, మీరు నమ్మితేనే జరుగుతుంది మీ లైఫ్లో సక్సెస్. అంటే మీ రిలేషన్ని నమ్మాలి, మీ ప్రేమని నమ్మాలి, మీ ప్రేమను నమ్మాలి, మీ రిలేషన్ నమ్మాలి, డివైన్ మీద నమ్మకం ఉంచాలి. ఏదైనా సరే మీరు లైఫ్లో నమ్మితేనే, డివైన్ నమ్మాలి, మీ ప్రేమను నమ్మాలి, మీ రిలేషన్ నమ్మాలి, నమ్మితేనే మీ లైఫ్లో సక్సెస్ అనేది వస్తుంది డెఫినెట్గా. ఓకేనా? డెఫినెట్గా మీ రిలేషన్ పరంగా యూనివర్స్ నుంచి, ఏంజల్స్ నుంచి గైడెన్స్, సక్సెస్ అనేది ఉంది. ఓకేనా? ఇది ఏంజల్స్ గైడెన్స్. ఓకే అండి, thank you so much, bye అండి.